పత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం మరియు జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ బుర్ల రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు గారు ఇంటింటికి తిరిగి ప్రజలకు మేనిఫెస్టో క్యాలెండర్ అందించి ప్రజలకు సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు మక్కినేని పెద్దరత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆరు పథకాల ద్వారా ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు అకౌంట్ లో పడేటట్లు వేస్తున్నాడు. ఈ పథకాలు అన్నీ ఉన్నాయి, మీరు చూడండి. మనకు భూమి లేకపోయినా కౌలు రైతు కింద ఉంటే ఇరవై వేల రూపాయలు వస్తుంది. మన ఆడబిడ్డలు ఎంతమంది ఇంట్లో ఒక అత్త కోడలున్నా ఇద్దరికి వస్తుంది. అత్త కోడలు బిడ్డ ఉంటే ముగ్గురికి వస్తుంది. ఒకవేళ అత్త కోడలు బిడ్డ చెల్లెలుంటే నలుగురికి వస్తుంది. ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయి. అట్లా అమ్మకు వందనం ఇట్లాంటి పిల్లలు ఎంతమంది బడికి పోతే అంతమంది పిల్లల పేరు మీద ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున అమ్మకు వస్తుంది తల్లికి. మళ్ళీ ఇది వస్తుంది, ఆడబిడ్డ నిధి కింద కూడా వస్తుంది. చదువుకున్న పిల్లలు సూపర్ సిక్స్ అంటే ఆరు పథకాలు మీకు వస్తాయి. ఒకటి అన్నదాత, మన కౌలు రైతు కింద కూడా వస్తుంది. రెండవది ఆడబిడ్డ నిధి కింద కూడా వస్తుంది. మూడు అమ్మకు వందనము. నాలుగు వచ్చేసి యువగళం ద్వారా మన పిల్లలు చదువుకున్నటువంటి వాళ్ళకు సహాయం అవుతుంది. మళ్ళీ ఐదవది వచ్చేసి గ్యాస్ సిలిండర్లు మనకు ఫ్రీగా మనకు వస్తాయి. మళ్ళీ తర్వాత మీరు ఎక్కడైనా ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చమ్మా. దీని ద్వారా మనకు లక్షాధికారులు అవుతాము. కాబట్టి మనం చంద్రబాబుని పవన్ కళ్యాణ్ చేసి ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలా. రెండు సైకిల్ గుర్తుకే సరేనా? ఓకే రండి.
రోడ్లు వేసి మంచి మెజార్టీతో గెలిపిండు. రోడ్డు కాదు ఏదైనా గెలిపేస్తాడు.
ఓకే.